గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో గ్రూప్స్ ఉద్యోగాల భర్తీపై పిటిషన్ డిస్మిస్. సో గ్రూప్ వన్కు సంబంధించినటువంటి విచారణ పూర్తయిన G O twenty nine పై రిట్ పిటిషన్ వేస్తారా? సో మండిపడ్డ సుప్రీంకోర్టు పిటిషనర్లకు జరిమానా విధిస్తామని హెచ్చరిక. పిటిషనర్ విజ్ఞప్తి మేరకు విత్డ్రాకు అనుమతి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, మనకు ఏదైతే జీవో నెంబర్ ట్వంటీ నైన్ ఉన్నదో, సో మనకు గత ప్రభుత్వంలో జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ తీసుకురావడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జీవో నెంబర్ ట్వంటీ నైన్ను తీసుకురావడం జరిగింది. ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్లకు అన్యాయం జరుగుతున్న ఉద్దేశంతో అభ్యర్థులు ఇక్కడ సుప్రీంకోర్టుకు ఇటు హైకోర్టుకు ఆశ్రయించడం జరిగిన విషయం మనకు తెలిసింది. అప్పుడు సుప్రీంకోర్టు విచారణ చేసింది. విచారణ చేసిన తర్వాత సో మేము ఈ ఎగ్జామ్స్ అయిపోయింది కాబట్టి మేము దీనిపై ఇన్వాల్వ్ అవ్వము అనేసి చెప్పడం జరిగింది. వాస్తవానికి అయితే జీవో నెంబర్ ట్వంటీ నైన్ అనేది రాజ్యాంగబద్ధమా కాదా అనేది అటు సుప్రీంకోర్టులో అయినా సరే ఇటు హైకోర్టులో అయినా సరే ఇప్పటి వరకు తేలలేని పరిస్థితి. తెలంగాణ విద్యార్థులకు ఒక శాపంగా మారేటటువంటి జీవో నెంబర్ ట్వంటీ నైన్గా మారిపోయింది. అయితే ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ వల్ల నిజంగా అభ్యర్థులు లాస్ అవుతుందా లేదా అనేది సో అది తెలవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అటు కాంగ్రెస్ నాయకులు ఒకళ్ళు చెప్తున్నారు అందరికీ న్యాయం సమన్యాయంగా జరుగుతుందనేసి, కానీ వాళ్ళు జాబ్ క్యాలెండర్లో మాత్రము జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ని ఎందుకు ఇచ్చారు అని సో విద్యార్థులు డిమాండ్ చేయడం జరిగింది. ఇప్పుడు సుప్రీంకోర్టు మళ్ళీ ఏదైతే G O number twenty nine prelims స్టేజ్లో క్యాన్సిల్ చేసిందో మళ్ళీ దీన్ని సవాల్ చేస్తూ రిట్ పిటిషన్ వేయడం జరిగిందండి. అప్పుడు రిట్ పిటిషన్ వేయడంతో సుప్రీంకోర్టు మళ్ళీ హెచ్చరిక చేయడం జరిగింది. జరిమానా కూడా విధిస్తామనేసి చెప్పడంతో అభ్యర్థులకు ఏం తోచక ఆ కేసును వాపస్ తీసుకున్నారు, డిస్మిస్ తీసుకున్నారు. మరి జీవో నెంబర్ ట్వంటీ నైన్ అంశము అటు సుప్రీంకోర్టులో అయినా సరే ఇటు హైకోర్టులో అయినా సరే ఇప్పటికి కూడా అది సందిగ్ధమే. అది ఏంటిది పరిస్థితి అనేది ఇప్పటికి తెలియలేని పరిస్థితిగా ఏర్పడింది. మరి మెయిన్స్ జరిగింది. మెయిన్స్ జరిగిన తర్వాత మెయిన్స్లో కొంతమంది అభ్యర్థులు అవకతవకలు జరిగాయంటూ హైకోర్టుకు ఆశ్రయించారు. ఇప్పటికి కూడా హైకోర్టులో డజన్ల కొద్ది కేసులు హైకోర్టులో ఉన్నాయి. ఈ గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఇష్యూ ఏదైతే ఉన్నదో నోటిఫికేషన్ వచ్చిన కాడ నుంచి దాదాపుగా ఇప్పటి వరకు ఆ కేసులతోనే ఎక్కువ సమయం గడిచింది తప్ప ఇంకా వేరే ఏ కారణాలతో ఏం లేదు. మరి ఆ నోటిఫికేషన్ ఎట్లా ఇచ్చారు, ఏంది కథ అనేది వాళ్ళకి తెలవాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు. మరి ప్రిలిమినరీ స్టేజ్లో ఒక హాల్ టికెట్, మెయిన్ స్టేజ్లో ఇంకో హాల్ టికెట్లు ఇవ్వడం జరిగింది. మరి నోటిఫికేషన్లో ఎక్కడ మెన్షన్ చేయలేదు రెండు హాల్ టికెట్లు ఇస్తామనేసి. మరి దీనికి సంబంధించినటువంటి విద్యార్థులు హైకోర్టుకు ఆశ్రయించారు. హైకోర్టు సీరియస్గా విచారణ జరిపి జూన్ లెవెన్ వరకు వాయిదా వేయడం జరిగింది. ఈ యొక్క సమ్మర్ హాలిడేస్ కారణంగా జూన్ లెవెన్ వరకు వాయిదా వేయడంతో ఎటు తేలలేని పరిస్థితిగా ఏర్పడింది. జూన్ లెవెన్ తర్వాత ఒక క్లారిఫికేషన్, ఒక క్లారిటీ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. ఎందుకు అంటే ఇటు తెలంగాణ విద్యార్థులు చూస్తున్నారు చాలా కేసులతో అన్ని నోటిఫికేషన్లో, అటు పోలీస్ నోటిఫికేషన్ అయినా సరే, ఇటు గ్రూప్స్ నోటిఫికేషన్ అయినా సరే, అటు డిఎస్సి అయినా సరే, ఏ నోటిఫికేషన్ అయినా సరే గందరగోళానికి పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు తెలంగాణ సమాజం. మరి ఇలాంటి తప్పులు చేయకుండా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే ఒక ఫుల్ క్లారిటీతో, ఒక పద్ధతితో నోటిఫికేషన్ ఇస్తున్నట్లయితే వాళ్ళు ఎందుకు హైకోర్టుకు ఆశ్రయిస్తారు, సుప్రీంకోర్టు ఆశ్రయిస్తారు? తప్పు ఎక్కడ ఉన్నదో గుర్తించాలి, ఆ తప్పును సరిదిద్దాలి ముందు. సో ఇట్లా మనకు గ్రూప్స్పై ఎన్నో కేసులు ఇప్పటికీ కూడా డజన్ల కొద్ది కేసులు ఇప్పటికీ కూడా ఉండడం జరిగింది. సో మరి జీవో నెంబర్ ట్వంటీ నైన్పై విద్యార్థులకు ఒక శాపంగా మారిపోయింది. ఇప్పుడు తేలలేని పరిస్థితులు అయిపోయింది జీవో నెంబర్ ట్వంటీ నైన్. ఇదండి మనకు ఈరోజు వచ్చినటువంటి గ్రూప్స్పై వచ్చినటువంటి update. Thank you friends, thank you one and all.